హాయ్ అండి, నేను మీ కీర్తిని. Welcome to Vanta Badi. ఈరోజు మన వంటబడి ఛానల్లో కొత్తిమీర టమోటో పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. టమోటో కొత్తిమీర పచ్చడి తయారు చేయడానికి ఆయిల్ వేడైన తర్వాత శనగపప్పు అలానే కొద్దిగా మినప్పప్పు వేసి వేయించుకోవాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చిని కూడా వేసి వేయించుకోవాలి. ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత, అంటే గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసి వేసుకోండి. అదే ఆయిల్లో టమోటా ముక్కలను కూడా వేసి బాగా వేయించుకోవాలి. టమోటాలు కట్ చేసుకునేటప్పుడు మరీ పెద్ద ముక్కలు కాకుండా ఒక బద్దన నాలుగు ముక్కల కింద చేసుకొని ఈ విధంగా వేసుకుంటే తొందరగా వేగిపోతుంది. టమోటా ఇంకొంచెం తొందరగా వేగాలంటే మూత పెట్టుకోండి. ఇలా మూత పెట్టుకున్న తర్వాత టమోటా తొందరగా వేగిపోతుంది. అలానే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసి బాగా కలిపి వేయించుకోవాలి. ఇలా కొత్తిమీర టమాటాను కలిపి బాగా వేయించుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మరో రెండు నిమిషాలు అయితే బాగా కలుపుకోండి. టమాటోలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఈ కొత్తిమీర టమాటాలను వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. మనం ముందుగా వేయించి పక్కకు తీసుకున్న పోపును మిక్సీ జారులో వేసి ఆ తర్వాత టమాటో కొత్తిమీరను కూడా వేసి మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టిన ఈ పచ్చడి బౌల్లో అయితే వేసేసుకోండి. పచ్చడికి ఇప్పుడు పోపు పెట్టుకుందాం. వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి, అలానే కొద్దిగా ఆవాలు, మినపప్పు కలిపి పోపు పెట్టండి. ఇలా పోపు పెట్టుకున్న ఈ పోపుని ఇందులో వేసి బాగా కలిపి వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ పచ్చడి అన్నంలోకి, చపాతీలోకి, ఇడ్లీలోకి, దోశలోకి కూడా చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.